అన్ని మతాలు ఒకే విషయాన్ని బోధిస్తాయనే ప్రాతిపదిక మీద ఆధారపడినది రెండవ ఆక్షేపణ. అన్ని మతాలు ఒకే విషయాన్ని బోధిస్తాయనే ప్రాతిపదిక మీదనే ఒక మతాన్ని కాదని వేరొక మతం వైపు మొగ్గు చూపడానికి కారణం ఏదీ లేదనే సారాంశాన్ని రాబట్టినారు.
మంచి అనుసరిస్తున్నప్పుడే జీవితానికొక అర్థముంటుందని అన్ని మతాలు ఒప్పుకుంటాయని అంగీకరించవచ్చు. ఇంతవరకు మాత్రమే పై ప్రాతిపదిక సక్రమమైనదేనని ఒప్పుకొనవచ్చును. కానీ పై ప్రాతిపదిక ఇంకొంచెం ముందంజ వేసి దీనివలనే మతాల మధ్య ఎంపిక చేసుకోవటానికి కారణమేమీ లేదని ధృవీకరించినట్లయితే అది అబద్ధపు ప్రాతిపదిక అవుతుంది. మంచిని అనుసరిస్తున్నప్పుడే జీవితానికి ఒక అర్థముంటుందని అన్ని మతాలు బోధించినందువలన అన్ని మతాలు ఒకేలాగున్నాయనుకోవచ్చును. కానీ ఏది మంచిది అనే ప్రశ్నకు ఇచ్చే జవాబులో మతము, మతాలు ఒకలాగు లేవు. ఈ విషయంలో ఖచ్చితంగా మతాలు వేరవుతాయి. ఒక మతం సౌభ్రాతృత్వం మంచిదంటే వేరొక మతము కులము మరియు అస్పృశ్యత మంచిదనవచ్చును. ఇంకొక విషయంలో కూడా అన్ని మతాలు ఒకేలాగా లేవు. ఏది మంచిదని నిర్వచించడానికి ఒక అధికారిత్వాన్ని కలిగి ఉండటమే కాకుండా మతము మంచిని పెంపు చేయడానికి, వ్యాప్తి చెందించడానికి ఒక చోదక శక్తి. మంచిని పెంపొందించడానికి, వ్యాప్తి చేయడానికి ఉపయోగించే సాధనాలను, పద్ధతులను అన్ని మతాలు ఒప్పుకుంటున్నాయా? ఆచార్య టైలీ గారు సూచించినట్లు మతమనగా మానవాళి చరిత్రలోనే ఇది ఒక బ్రహ్మాండమైన చలనశక్తి. సామ్రాజ్యాలను విభజించి ఏకం చేసింది. ఇది దేశాలను ఆవిర్భవింపజేసింది, విచ్ఛిన్నం చేసింది. అతి క్రూరమైన మరియు ఆటవిక చర్యలను, అతి కామంతో కూడిన ఆచారాలను ఆమోదించింది. అతి ప్రశంసలందుకున్న వీరోచిత కార్యాలను, స్వపరిత్యాగాన్ని, భక్తిని ప్రేరేపించింది. అతి హేయమైన రక్తపాత యుద్ధాలకు, తిరుగుబాట్లకు, అత్యాచారాలకు ఇది కారణమైంది. అలాగే దేశాల స్వాతంత్రాన్ని, సంతోషాన్ని, శాంతిని తీసుకొచ్చింది. ఒక కాలంలో నిరంకుశత్వాన్ని సమర్థించింది. మరి ఒక కాలంలో వాటి శృంఖలాలను ఛేదించింది. ఒక క్రొంగొత్త తేజోవంతమైన నాగరికతను స్థాపించడమే కాక దాన్ని పోషించింది. శాస్త్రానికి, కళలకు, పురోగమనానికి బద్ధ శత్రువు అవుతుంది. పైన తెలిపిన ఒడిదుడుకులతో పాటు మతాలు మంచిని భావించే సరళిలో, దానిని పెంపొందించే పద్ధతుల్లో శాశ్వత వ్యత్యాసాలున్నాయి. హింసను ప్రతిపాదించే మతాలే లేవా? అహింసను ప్రతిపాదించే మతాలు లేవా? పై వాస్తవాల దృష్ట్యా అన్ని మతాలు ఒకటేనని, ఒకదాన్ని వేరొకదాని మీద ఎంపిక చేసుకోవడానికి కారణము లేదని ఎలా అనగలం?
రెండవ ఆక్షేపణ లేవనెత్తినందువలన హిందూయిజానికి కల సద్గుణాలని పరీక్ష చేయడాన్ని హిందువు తప్పించాలని చూస్తున్నాడు. ఈ మతమార్పిడి వివాదంలో హిందూయిజంలో ఏమి అన్యాయం ఉందని అస్పృశ్యులతో సవాలు చేసే ధైర్యము ఒక్క హిందువుకు కూడా లేకపోవడమనేది ఒక అసాధారణ విషయం. సాపేక్ష మతశాస్త్రం రూపొందించిన వైఖరిలో హిందువు ఆశ్రయం పొందుతున్నాడు. ఆవిష్కరింపబడిన మతాలన్నీ తమకు తామే సత్యమని, ఇతర సత్యాన్వేషణ ఫలితాలన్నీ మిథ్యయని దర్పంతో అది తమ హక్కేనని తెలుపుతున్న మతాల భాషితాలన్నీ సాపేక్ష మతశాస్త్రం భేదించింది. సత్య ఆవిష్కరణ అతి నిర్హేతుకమని, దాన్ని అంగీకరించి నిజమైన మతాన్ని అబద్ధమైన మతాన్నుంచి వేరుచేసే పరీక్ష అతి చంచలమైనదైనందువలన దాన్ని అంగీకరించకూడదని తెలిపిన వైనం మతపర అన్వేషణకు సాపేక్ష మతశాస్త్రం చేసిన ఇంకొక గొప్ప సేవ. కానీ ఇది అన్ని మతాలు మంచివేనని, వాటిని వ్యత్యాసీకరించినందువల్ల ఏ ప్రయోజనమూ నెరవేరదని ఒక సార్వజనీక అభిప్రాయాన్ని సృష్టించడమనేది ఆ శాస్త్రానికి గల అవలక్షణం. మొదటి ఆక్షేపణ మాత్రమే చాలా తీవ్రంగా ఆలోచించదగ్గది.
చలో నీలి నీలి వందనాలు అంబేద్కరుడా, బడుగులకు వెలుగు రేఖవో భాస్కరుడా. ముందుగానే నీ పాట పాడుకుందుమో, దప్పుల దరువుళ్ళు ఏసి ఆడుకుందుమో.